హలో అండి, ఈరోజు వీడియోలో ఆకుకూర పప్పు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. ఆకుకూర అయితే ఊరి నుంచి మా తోటి కోడలు పంపించిందండి. లేత గురగాకు అనేది పంపించింది. ఇదైతే పప్పు చేస్తే చాలా టేస్ట్ అనేది ఉంటుంది లేత గురగాకుతో. ముందుగా మనము ఒక కుక్కర్ తీసుకొని అందులోకి కందిబ్యాళ్ళు వేసి బాగా వాష్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఒక విజిల్ వచ్చేంత వరకు పెట్టుకుందాం. ఇప్పుడు మనము ఈ గురగాకును చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసేసుకుందాం. ఇలా మొత్తం అంతా తీసుకొని కట్ చేసుకొని వేసుకొని ఒక టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత మనము టమోటా, ఆనియను, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, తెల్లగడ్డలు, ఎర్రగడ్డ కట్ చేసి పెట్టుకుందాం. విజిల్ తర్వాత మూత తీసి అందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న కూరను వేసేద్దాం. ఇవన్నీ వేసేసిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు ఇవన్నిటిని వేసేద్దాం. అలాగే వంకాయ ముక్కలు కూడా వేసేద్దాం. ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిగా పసుపు పొడి, రాళ్ళ ఉప్పు, జీలకర్ర మసాలా పొడి మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా చింతపండు యాడ్ చేశాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకుందాం. మూడు విజిల్స్ పెట్టేసుకుందాం. మేమైతే ఈ ఆకుకూర వారానికి రెండు సార్లైనా చేస్తూ ఉంటాము. మా ఇంట్లో ఆకుకూర అంటే చాలా ఇష్టంగా తింటారు. మూడు విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకుందాం. గ్యాస్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి వాటర్ అనేది సపరేట్ చేసుకుందాం. సపరేట్ చేసుకొని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకుందాం. నేను తిక్కుతూ ఉంటే నా కూతురు వచ్చి నాకు హెల్ప్ చేస్తూ ఉంది. చూడండి, మమ్మీ నేను తిక్కుతా అంటూ వచ్చి తిక్కింది పప్పు. నేనేం హెల్ప్ నేనేమైనా పని చేస్తూ ఉండని వస్తుంది హెల్ప్ చేయడానికి. చూడండి ఎలా హెల్ప్ చేస్తుందో. ఇప్పుడైతే పోపు పెట్టుకుందాం. ఒక బాణీలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, కరివేపాకు, అలాగే ఆనియన్స్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఈ పోపుని మనము చారులో యాడ్ చేద్దాం. పప్పులో కొద్దిగా ఇందులో అనేది యాడ్ చేశాను. తర్వాత కొద్దిగా రసం అనేది తీసి పెట్టాను. ఆ రసంలో కొద్దిగా పోపు అనేది యాడ్ చేశాను. Guragaku pappu చారు రెడీ అయిపోయింది. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.